తస్మై కుబేరం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. తమీశానంజగ ధియం జన్మోవసే హోమహే వయో పోషానాయథా వేద సామరక్షితాం పాజురస్వస్తయే. ఈశానపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం చెప్తాను, అక్షతలు పూజ చేయండి. వజ్రాయుధమావాహయామి. ఎడం చేతిలో వేసుకోండి. చెప్తాను, చూపిస్తున్నాను కదా ఇక్కడ. వజ్రాయుధమావాహయామి, శక్త్యాయుధమావాహయామి, దండాయుధమావాహయామి, ఖడ్గాయుధమావాహయామి, మధ్యలో పాసాయుధమావాహయామి, అక్కడ దాని కింద పాసాయుధమావాహయామి, అంకుశాయుధమావాహయామి, గదాయుధమావాహయామి, త్రిశూలాయుధమావాహయామి. పుష్పాలు తీసుకోండి. శ్రీరుద్రాయ నమః, శ్రీరుద్రాయ నమః అనుకోండి. ఓం కద్రుద్రాజ ప్రచేతసేమే దుష్టమాజదవ్యసే ఓచేమ శంతముఖం హృదే. ఓం సాంగం సాయుధం సవాహనో సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం. అక్కడ పెట్టండి అమ్మాయి దగ్గర. శ్రీరుద్రమావాహయామి స్థాపయామి, అది కూడా పెట్టండి. శ్రీరుద్రమావాహయామి స్థాప.